Praise the lord, shalom అందరికీ. తెలుగు క్రైస్తవుల మీద అనేక సంవత్సరాలుగా ఒక కుట్ర జరుగుతూ ఉన్నది. ఆ కుట్ర ఏమిటనేది ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. అనేక సంవత్సరాలుగా చెప్పాలని అనుకుంటున్నాను, కానీ ఈరోజు దేవుడు ఎందుకు ప్రేరేపించాడు మళ్ళీ. బైబిల్లో యేసుప్రభు చెప్పాడు, ఒక పుల్లైనా సరే, ఒక ఒత్తైనా, ఒక దీర్ఘమైన కొమ్మైనా సరే బైబిల్లో కలపకూడదు, తీసివేయకూడదు. అలా చేస్తే వాడి జీవగ్రంథంలో నుంచి వాడి పేరు తుడిచివేయబడుతుంది. కానీ అనేక సంవత్సరాలుగా ఈ కుట్ర అలాగే జరుగుతూ ఉన్నది. ఏ బోధకుడు కూడా పట్టించుకోవడం అనేది నేను చూడటం లేదు. కాబట్టి ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్నాను విషయంలో. మీకు చాలామంది తెలుసు, కృపాబోధకులకు చాలా ఫేవరెట్ ఒక వచనం ఉన్నది. అదేంటంటే రోమాపత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో ఇలా ఉంది, క్రీస్తు యేసు అందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఇది తెలుగు బైబిల్లో సగమే రాయబడింది. కానీ ఇతర ఏ భాషలో చూసినా మీకు మొదటి వచనం పూర్తిగా కనబడుతుంది. కానీ తెలుగు ప్రజలకు మోసం చేయడానికి సగం వాక్యాన్ని మింగేశారు. రోమా పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఇంకా మింగిన వాక్యం ఏంటంటే, శరీరానుసారం కాకుండా ఆత్మానుసారంగా వీళ్ళు నడిపించబడతారు గనుక అని ఇక్కడ ఉండాలి. ఇంగ్లీష్లో అయితే for there is no condemnation in Christ, those who are in Christ, because they walk according to the Spirit, not according to the flesh. ఎందుకంటే వీరు శరీర రీతిగా నడుచుకొనరు, ఆత్మరీతిగా నడుచుకుంటారు, ఆత్మ చేత నడిపించబడుతున్నారు కనుక ఇలాంటి క్రైస్తవులకి క్రీస్తు యేసునందున్న.